కార్తీక వనభోజనాల సామాజిక వర్గీయుల ఐక్యతకు ప్రతీకలుగా నిలుస్తారు ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల ఉన్నత పాఠశాల ఆవరణంలో స్థానిక శెట్టిబలిజ సామాజిక వర్గీయుల ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పాల్గొన్నారు. సామాజిక వర్గీయులు తమ కులస్తుల ఐక్యతకు కృషి చేస్తూ ఇతర కులస్తులకు గౌరవించాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా పలువురు శెట్టిబలిజ సంక్షేమ సంఘ సభ్యులు సంఘ నాయకులను సత్కరించారు. జనసేన ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ, జడ్పీటీసీ పుట్టంపూడి అబ్బు, ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, సర్పంచ్ సాకా శ్రీనివాస్, మండపేట మాజీ మున్సిపల్ చైర్పర్సన్ చండ్రు వరప్రకాష్, పువ్వుల చిట్టిబాబు, ఎంపీటీసీ గొల్లపల్లి సోనియా తదితరులు పాల్గొన్నారు.
కపిలేశ్వరం గ్రామంలో ఉన్నటువంటి నాలుగు శెట్టిబలిజ సంక్షేమ సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్తీక మాసం వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేసి ఉన్నాం. మరి అందులో భాగంగా ఫస్ట్ గంట మనం ఇక్కడ బయలుదేరిన ముందు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ నాయకులు, పెద్ద నాయకులు అయినా ఆయన ఇంటికి వెళ్ళాం ఫస్ట్ అందరం కూడా. సార్ జస్ట్ పది నిమిషాల ముందు బయలుదేరి విజయవాడ వెళ్ళారన్నారు. అలాగే ఎంపీటీసీ గారికి ఇందాక లేదు, ఎంపీటీసీ గారు కూడా వచ్చారు. మీ ఆయన రాండి, ఎంపీటీసీ గారు ఆయన రండి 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 పర్లేదు రండి. ఎంపీటీసీ గారికి పండు ఎంపీపీ గారు అయింది కట్టముట్లకే చెప్పాం. అది బిల్డింగ్ గతంలో పది లక్షలు శాంక్షన్ ఉందండి. ఎలక్షన్ కోడ్ వస్తాం వల్ల ఆగిపోయింది. మరి ఐదు సంవత్సరాలు దాని యొక్క పరిస్థితి లేదంటే మనం ఒక వంద మంది వరకు వెళ్ళి ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టాం. ఆయన దానికి ఏర్పాటు చేస్తున్నారు. మీరు కూడా
మన కపిలేశ్వరపురం గ్రామంలో మన శెట్టిబలిజల అందరూ కలిసి ఐకమత్యంతో ఏర్పాటు చేసినటువంటి వన సమాదరణ కార్యక్రమానికి మరి పెద్ద ఎత్తున మన సంఘీయులందరూ కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. అందరికీ కూడా.
మరి గౌరవ శాసనసభ్యులు ఇచ్చేసి ఉన్నారు.
కపిలేశ్వరం ఈ మండల హెడ్ క్వార్టర్ అయినప్పటికీ కూడా నాలుగు సంఘాలు ఏదైతే శెట్టిబలిజ సంఘాలు నాలుగు పేటలో నాలుగు సంఘాలు ఉన్నాయో ఆ సంఘస్థులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సమావేశానికి ఈ ఏర్పాట్లు చేస్తున్నటువంటి పెద్దలకి, నాయకులకి, వచ్చినటువంటి జడ్పీటీసీ గారు, ఎంపీపీ గారు, ఎంపీటీసీలు, మరి మీ సంఘ నాయకులు మురళి, అందరూ వచ్చినటువంటి అందరికీ కూడా, వెంకన్న బాబు గారు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, మరి ఈరోజు కార్తీక సమారాధన అనేటువంటిది ప్రతి సంవత్సరంలోని కూడా ఒక సాంప్రదాయంగా అందరూ కలిసి కుటుంబాల పరంగా అందరూ కలిసి ఒక ఆప్యాయతగా అందరూ కలిసిమెలిసి జరుపుకునేటువంటి ఈ సమారాధన కార్యక్రమం భోజనాలు చాలా సంతోషం. రాజకీయాలు ఎలా ఉన్నప్పటికీ కూడా అందరూ కలిసి ఐకమత్యంగా ఏది సాధించుకోవాలన్నా అందరూ కలిసికట్టుగా ఉంటే ఖచ్చితంగా మరి మనం అనుకున్నటువంటి సంఘాభివృద్ధి కొరకు వ్యక్తిగతంగా ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు, వ్యక్తిగతంగా ఎవరో స్వలాభాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ సంఘం విషయానికి వచ్చేటప్పటికి అందరూ ఐకమత్యంగా ఉన్నట్టయితే ఏదైనా సరే సాధించుకోవచ్చు అనేటువంటిది మనం చేస్తూ, మరి ఈ సాంప్రదాయాన్ని అన్ని కులాలు కూడా చాలా వరకు చేస్తూ ఉన్నాయి. ప్రతి ఊళ్ళోనే ప్రతి నియోజకవర్గంలోనూ కూడా జరుగుతాయి. ఈ మధ్యకాలంలో ఒక పది సంవత్సరాల నుంచి బాగా ఎక్కువైంది. అంత ముందు ఈ పరిస్థితులు ఉండేవి కాదు. అన్ని రకాలుగానే కూడా కొంచెం ఆర్థికంగా కూడా అందరూ కొంచెం ఆస్తో పోస్తో పది రూపాయలు అడిగితే చందా ఇచ్చే పరిస్థితుల్లోనే ఉన్నారు అందరూ. ఎవరి మీద ఆధారపడిపోయి మనం భోజనాలు పెట్టుకోవాలనేటువంటి పరిస్థితులు ఏమీ లేవు. ఆ సంఘస్థులు అందరూ తలకో వంద రూపాయలు, తలకో వెయ్యి రూపాయలు, ఐదు వందలు, ఐదు వేలు వాళ్ళ స్తోమత కొలిది ఎవరి కాళ్ళు ఆ సంఘం మీటింగ్లు వేసుకున్నా సంఘం దగ్గరే నిర్ణయించుకుని ఆ డబ్బులతోటి చేసేటువంటి ఈ ఈ ఈ వనమహోత్సవ కార్యక్రమం చాలా సంతోషం. తప్పకుండా మీకు అన్ని విధాలుగానే కూడా, అంటే ప్రభుత్వంలో అధికారంలో లేము, అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడో గ్రావెల్ అంతా టేక్ అంగర్లో తోలేరు అంటున్నారు. అంగర్లోనే కాదు, ఈ ఊళ్ళో కూడా రజకులకి కానీ లేకపోతే దేవాంగుల సంఘానికి కానీ ఇక్కడ ఇక్కడ అడిగినటువంటి వాళ్ళు అందరికి కూడా ఇచ్చాం. ఎస్సీపేటలో కూడా చాలా వరకు కావాలనుకున్న వాళ్ళకి తోలిస్తామని చెప్పాం. ఏది ఏమైనా మనకు అధికారం ఉందంటే అధికారం మన స్వార్థం కోసం ఉపయోగించుకోవటం కంటే ఆ అధికారాన్ని ఉపయోగించి పది మందికి ఉపయోగపడేటువంటి మంచి పనులు చేస్తే అవి శాశ్వతంగా ప్రజలు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈవేళ మన దగ్గర అయితే, నా దగ్గర అయితే అధికారం లేదు, కానీ ఒక శాసన మండలి సభ్యుడిగా నేను చేయగలిగినటువంటి సహకారాన్ని మీరు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా చేయడానికి సిద్ధంగా ఉంటాను. ఆ విధంగా.